భారతదేశంలో టీ అనేది కేవలం ఒక పానీయం మాత్రమే కాదు, అది ఒక మానసిక స్థితి, ప్రేమ. చాలా మందికి ఇది జీవితం కంటే విలువైంది. పొద్దున్నే లేచి లేవగానే ఓ కప్పు వేడి వేడి చాయ్ కడుపులో పడందే ఏమీ తోచదు చాలా మందికి. టీ పట్ల ఈ ప్రేమకు ఇటీవలి ఉదాహరణ సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తూ ఉంది. ఈ వీడియో ఎంతో వినోదాత్మకంగా ఉంది. చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంతో నోరెళ్లబెడుతూ ఉన్నారు. ఉదయాన్నే కప్పు టీ కడుపులో పడితేనే బండి కదులుతుంది చాలా మందికి. కప్పు చాయ్ కోసం ఎంత దూరమైనా వెళ్తూ ఉంటారు టీ ప్రియులు. అలాంటి వారికి టీపై మక్కువ ఏ గ్యాస్ సిలిండర్ పైన ఆధారపడి ఉండదని నిరూపించే ఒక వీడియో ఇంటర్నెట్ లో వైరల్ గా మారింది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా కడుపుబ్బ నవ్వుకుంటారు. వారి టాలెంట్ ని ప్రశంసించకుండా ఉండలేరు. వైరల్ వీడియోలో ఒక వ్యక్తి తన ఇంట్లో గ్యాస్ అయిపోవడంతో టీ తాగాలనే కోరికను ఎలా తీర్చుకోవాలో ఆలోచించాడు. అతను ఇల్లంతా చుట్టూ చూస్తాడు. ఆపై అకస్మాత్తుగా అతని కళ్ళు విద్యుత్ ఐరన్ బాక్స్ మీద పడుతుంది. అంతే, తనకు ఎంతో ఇష్టమైన టీ తయారైపోయినట్టే. వెంటనే అతను ఐరన్ బాక్స్ ను ఆన్ చేసి తలకిందులుగా చేశాడు. ఒక చిన్న గిన్నెలో కావాల్సినవన్నీ పాలు, టీ పొడి, షుగర్ వేసి మరిగించాడు. అంతే, కొన్ని నిమిషాల్లోనే వేడి వేడి కమ్మటి టీ తయారైపోయింది. ఈ వీడియో ఇన్స్టాగ్రామ్ లో కనిపించిన వెంటనే కూడా సంచలనంగా మారింది. వేలాది మంది దీన్ని లైక్ చేశారు. కామెంట్ బాక్స్ పూర్తిగా ఫన్నీ జోక్లతో నిండిపోయింది. వీడియోను చూసిన ఒకరు ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా టీ తయారు చేసుకోవాల్సిందే అని రాశారు. మరొక వ్యక్తి మీకు ధన్యవాదాలు అంటూ స్పందించారు.